మిత్రులందరికీ నమస్కారము. ఫస్ట్ అన్నమయ్య జిల్లా అయిన సందర్భంగా మీ కృషి కూడా ఎంతో ఫలితాలను ఇచ్చింది. చాలా కష్టపడినారు మీరందరూ కూడా. ఈరోజు ఆ కష్టానికి ఫలితం లేకుండా చాలా దారుణంగా ఈ మన అన్నమయ్య జిల్లాను రద్దు చేయడం అనేది చాలా బాధాకరమైన విషయము.
ప్రైమ్ 9 కనపడలా. అదే.
అలాగే ఇప్పుడు మనకు వచ్చినటువంటి ఆఫీసులు అయితేనేమైతేనేమి, ఇప్పుడు మన ప్రజలు అన్నమయ్య జిల్లా ఖర్చు ప్రతి డబ్బు కూడా ఒక ప్రతి వ్యక్తి మీద పడి ఈ విధంగా ఆఫీసులన్నీ కట్టడం జరిగింది.
కనపడలా, 10 TV కనపడలా, ప్రైమ్ 9 కనపడలా. 10 TV అసలు కనపడలే.
ఈ రోజు ఆ డబ్బు వృధా కావడమే కాకుండా ఉపాధి కూలీలు కానివ్వండి, ఇక్కడ చేసే వర్కర్లు కానివ్వండి, మామూలుగా చెప్పుకుంటే మా మున్సిపాలిటీకి ఎన్నో కోట్లు మిగిలినాయి పోయినసారి ప్రభుత్వంలో.
బస్సులే బస్సులు.
ఇప్పుడు జీతాలు కట్టలేని పరిస్థితిలో కూడా ఉంది. అలాగే ఈ విధంగా రద్దు చేయడం అనేది చాలా బాధాకరమైన విషయము. చాలామంది ఉపాధి కూలీలు అయితే కూడా వలసలు వచ్చిండారు బయట నుంచి, వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. సీఎం గారు మీరు దయతలిచి అన్నమయ్య జిల్లాను ఇలాగే కొనసాగించాలని మేము ప్రభుత్వం తరఫున ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నాం. ఇది మాది ప్రారంభం మాత్రమే, ఇంకా చాలా మంది ముందడుగులో ఉండారు రాజీనామాలు చేసేదానికి. ఈ పదవులు పార్టీలకు అతీతంగా రాజీనామా చేసి మీరందరూ మన జిల్లాను నిలబెట్టుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.